ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
పదేళ్లుగా ఇండస్ట్రీలో కొనసాగుతున్న కెరియర్లో హై పాయింట్ ని మాత్రం చూడలేకపోయారు మలయాళ బ్యూటీ అనుపమ పరమేశ్వరన్. మంచి హిట్స్ ఉన్న స్టార్ లీగ్ లో ఈ బ్యూటీ పేరు కనిపించలేదు. కానీ ప్రెసెంట్ ఈ బ్యూటీ ఫామ్ చూస్తుంటే ఆ కోరిక కూడా తీరబోతుందన్న కాన్ఫిడెన్స్ తో ఉన్నారు అనుపమ.
Rowdy Boys, Karthikeya two, Tillu Square సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్ సాధించిన అనుపమ ఇప్పుడు మరింత జోష్తో దూసుకుపోతున్నారు. కెరీర్ మంచి ఫామ్లోకి రావడంతో ఈసారి గాడి తప్పకుండా ఉండేలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. అదే సమయంలో వరుస సినిమాలు చేస్తూ స్పీడ్ చూపిస్తున్నారు. రీసెంట్ మూవీస్లో గ్లామర్ డోస్ కూడా పెంచి అభిమానులను అలరిస్తున్నారు అనుపమ. ఈ ఏడాది ఇప్పటికే అరడజన్ సినిమాలతో ప్రేక్షకులను అలరించిన కర్లీ హెయిర్ బ్యూటీ ఇయర్ ఎండ్లో మరో మూవీని రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనుపమ కెరీర్లో గోల్డెన్ ఇయర్ అంటున్నారు అభిమానులు. ఈ ఇయర్ స్టార్టింగ్లోనే డ్రాగన్తో సూపర్ హిట్ అందుకున్న ఈ భామ తరువాత Paradha, Kishkindhapuri, Janaki versus state of Kerala, Bison సినిమాలతో అలరించారు. తాజాగా రెండు వేల ఇరవై ఐదులో మరో రిలీజ్ కూడా ఉండబోతోందని అనౌన్స్ చేశారు ఈ బ్యూటీ. చాలా రోజులుగా వాయిదా పడుతున్న లాక్డౌన్ సినిమా ఫైనల్గా ఆడియన్స్ ముందుకు రాబోతోంది. ఈ సినిమాని డిసెంబర్ ఐదున విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు మేకర్స్. దీంతో ఒకే ఏడాది ఏడు సినిమాల్ని రిలీజ్ చేసి రేర్ రికార్డ్ సెట్ చేయబోతున్నారు అనుపమ పరమేశ్వరన్.